యెహోషువ గ్రంథము పదిహేనవ అధ్యాయము దేవుని వాక్యంలోండి పద్దెనిమిదవ వచనం చదువుకుందాం. యెహోషువ గ్రంథము పదిహేనవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. మరియు ఆమె తన పెనిమిటి ఇంటికి వచ్చినప్పుడు తన తండ్రిని ఒక పొలము అడుగుమని అతన్ని ప్రేరేపించెను. ఆమె గాడిదను దిగగా కాలేబు ఆమెను చూచి, నీకేమి కావాలనని ఆమెను అడిగెను. అందుకామె, నాకు దీవెన దయచేయము, నీవు నాకు దక్షిణ భూమి ఇచ్చున్నావు కనుక నీటి మడుగులను నాకు దయచేయమనగా అతడు ఆమెకు మెరక మడుగులను పల్లపు మడుగులను ఇచ్చెను. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. నీ మాటలను బట్టి వందనాలు ప్రభా. జుంటె తేనె ధారల కంటే నీ మాటలు శ్రేష్టమైనవి, మధురమైనవి కనుక స్తోత్రాలు. నీ మాటల ద్వారా నాతో మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి, స్థిరపరచండి. ఏసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ఇప్పుడు మనం చదువుకున్న వాక్య భాగంలో ఒక తల్లి ఒక తండ్రికి కుమార్తెకు మధ్యలో జరిగిన ఒక సన్నివేశాన్ని మనం గమనిస్తున్నాం. ఆ తండ్రి చాలా ఇంపార్టెంట్ పర్సన్ బైబిల్ గ్రంథంలో. అతని పేరు కాలేబు. యెహోషువ, కాలేబు అనే ఇద్దరు వ్యక్తులు దేవుని నమ్మకంగా వెంబడించిన వారు, నిండు మనసుతో వెంబడించిన వారు. ఎప్పుడైతే వారు స్పైస్గా పంపబడ్డారో, యెరికో పట్టణాన్ని అక్కడున్న పరిస్థితులన్నీ స్పై చేయడానికి పంపబడినప్పుడు పది మంది చెడ్డ సమాచారం తీసుకొస్తే మంచి సమాచారం విశ్వాసంతో తీసుకొచ్చిన ఇద్దరు వ్యక్తులలో ఒకరు కాలేబు. ఈ కాలేబు అనే వ్యక్తికి ఒక కుమార్తె ఉంది. ఆ కుమార్తె పేరు అక్సా. ఈ కుమార్తెకు కాలేబు గారు ఒక మాట చెప్పారు. అదేంటంటే, నా కుమార్తెను నేను ఎవరికి ఇచ్చి పెండ్లి చేస్తానంటే, చూడండి పద్ పదమూడవ వచనం, యెహోషువ గ్రంథం పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనం. యెహోవా యెహోషువకు ఇచ్చిన ఆజ్ఞ చొప్పున యూదా వంశస్థుల మధ్యను యెఫున్నే కుమారుడైన కాలేబునకు ఒక వంతున అనగా అనాకీయుల వంశస్థుడైన అర్బా యొక్క పట్టణమునిచ్చెను, అది హెబ్రోను. ఆ తర్వాత మనం గమనించినట్లయితే పద్నాలుగో వచనం, అక్కడి నుండి కాలేబు అనాకు యొక్క ముగ్గురు కుమారులైన షేషయి, అహీమాను, తల్మయి అను అనాకీయుల వంశీయులను వెళ్ళగొట్టి వారి దేశమును స్వాధీనపరచుకొనెను. సో కాలేబు అనే వ్యక్తి కూడా హీజ్ అ మైటీ వారియర్. అతను కూడా మంచి యుద్ధశాలి, చక్కని యుద్ధ నైపుణ్యతను కలిగిన వ్యక్తి. తన ఇంట్లోకి తెచ్చుకునే అల్లుడు కూడా అదే విధమైన సామర్థ్యమును, మంచి పోరాట పటిమను కలిగిన వ్యక్తిగా ఉండాలి అని కాలేబు ఆశించాడు. చూడండి పదహారో వచనం, కాలేబు కిర్యత్ సెఫెరు పట్టుకొని దానిని కొల్లపెట్టిన వానికి నా కుమార్తె అయిన అక్సాను ఇచ్చి పెండ్లి చేసేదనని చెప్పగా, కాలేబు సహోదరుడును కనజు కుమారుడునైన ఒత్నీయేలు దాని పట్టుకొనెను గనుక అతడు తన కుమార్తె అయిన అక్సాను అతనికి ఇచ్చి పెండ్లి చేశాను. సో ఒక మైటీ వారియర్కి ఇప్పుడు ఇంకొక మైటీ వారియర్ వచ్చాడండి అల్లుడుగా. సో ఈ అక్సాకు వివాహం అయిపోయింది. అక్సాకు వివాహం అయ్యి ఒత్నీయేలుతో తన భర్తతో పాటు పంపించడం జరిగింది. పంపించిన తర్వాత Achsah, okay, I'm happy with my life, దేవుడు ఒక మంచి భర్తనిచ్చాడు, ఒక మంచి కుటుంబాన్ని ఇచ్చాడు, ఇప్పుడు నాకున్న బాధ్యతలు ఏవో ఉన్నాయి అన్నట్లుగా కాకుండా she came back to the father's house. తిరిగి మళ్ళీ తండ్రి దగ్గరకు వచ్చినట్లు వాక్యంలో గమనిస్తున్నాం. దీన్ని లిటరల్ సెన్స్లో కంటే ఆధ్యాత్మిక అర్థాన్ని మనం గ్రహించినట్లయితే, కొన్నిసార్లు దేవుడు మన జీవితాన్ని కుదుటపరిచిన తర్వాత, సెటిల్ చేసిన తర్వాత, మనకు కావలసినవన్నీ అనుగ్రహించిన తర్వాత మన పరిస్థితి ఎలా ఉంటుందంటే, పరలోకపు తండ్రికి కొన్నిసార్లు గుడ్ బై చెప్పేస్తాం. ఇంకా నేను పరలోకపు తండ్రి, నువ్వు నాకు కావలసినవన్నీ అమర్చి పెట్టావు, కావలసినవన్నీ ఇచ్చావు, కావలసినవన్నీ సమకూర్చావు, సో నీ దగ్గరికి నేను రావాల్సిన అవసరం ఏంటి అన్నట్లుగా కొంతమంది అన్ని బ్లెస్సింగ్స్ వచ్చిన తర్వాత, తాము అనుకున్న స్థితికి, స్థాయికి తాము చేరిన తర్వాత ఇక దేవుని పాదాలు పట్టుకునే అవక అవసరం మాకు లేదండి, దేవుని వెళ్ళి ఇంకేం అడుగుతాం, కావలసినవన్నీ ఇచ్చాడు కదా అనే పరిస్థితిలో కొన్నిసార్లు మన ఆశీర్వాదాలు మనల్ని దేవునికి దూరం చేస్తూ ఉంటాయి. ఇక్కడ అక్సాను గమనించినట్లయితే ఒత్నీయేలు అనే ఒక మంచి యోధునితో వివాహం జరిగింది. I'm sure ఒత్నీయేలు అనే ఈ వ్యక్తి అక్సాను చాలా బాగా చూసుకుంటానే ఉండుంటాడు. అయితే అక్సా మళ్ళీ తన తండ్రి దగ్గరకు వెళ్ళింది. ఇన్ఫ్యాక్ట్ ఒత్నీయేలు తన కుమార్ తన భార్యను ప్రేరేపించాడంట, మీ నాన్న దగ్గరకు వెళ్ళు, మీ తండ్రిని అడుగు. ఏమడిగింది అక్సా అని ఆలోచిస్తే చూడండి, పద్దెనిమిదవ వచనం, మరియు ఆమె తన పెనిమిటి ఇంటికి వచ్చినప్పుడు తన తండ్రిని ఒక పల్ పొలము అడుగుమని అతనిని ప్రేరేపించెను. ఆమె గాడిదను దిగగా కాలేబు ఆమెను చూచి నీకు ఏమి కావలెను అని అడిగెను. ఆమె తండ్రి ఇంటికి రాగానే తండ్రి చాలా చక్కగా రిసీవ్ చేసుకున్నాడు. రిసీవ్ చేసుకోగానే తండ్రి అడుగుతున్నాడు, నీకేం కావాలి? బైబిల్ గ్రంథంలో కూడా ఎగ్జాక్ట్గా మన పరలోకపు తండ్రి మనకు అదే చెప్పాడు. అదేంటంటే, నా యందు మీరును మీ యందు నా మాటలును ఉన్న ఎడల మీకు ఏది ఇష్టమో అడగండి. మనకి చాయిస్ ఇస్తే, మరి కొంతమందికి ఇష్టం ఉంటుందో ఉండదో నాకు తెలియదు, కానీ నా మట్టుకు నాకైతే చాయిస్ ఇస్తే నాకు ఇష్టం. I feel good when someone gives me a choice. కొన్నిసార్లు ఎవరికైనా నేను చాయిస్ ఇస్తే వాళ్ళు అంటారు, మీ ఇష్టం అక్క అంటారు. నేను అంటాను, మీకు చాయిస్ ఇచ్చింది మిమ్మల్ని చూస్ చేసుకోమని, నేను చూస్ చేసి ఇవ్వడానికి కాదు. When I give you something to choose, మీరు చూస్ చేసుకోండి అని చెప్తాను. దేవుడు కూడా మనల్ని అడుగుతున్నాడు, నీకేది ఇష్టం? What do you want? What do you like? What are you wishing? What are you hoping? What are you desiring? దేని కొరకు ఆశిస్తున్నావు? నీ మనసులో ఏ అవసరత ఉంది? నీకేం కావాలి? కుమార్తె వచ్చి రాగానే కాలేబు అడుగుతున్న మాట ఏంటంటే, నీకు ఏమి కావలెను? నువ్వు కూడా దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత దేవుడు, నేను చాలా బిజీగా ఉన్నానమ్మా, ప్రతిసారి అవసరతలు ఉన్నప్పుడే వస్తూ ఉంటావు, నీ అవసరతలు వినడానికి నాకు అంత టైం లేదు, లేకపోతే నేను వచ్చే వరకు వెయిట్ చెయ్యి అని దేవుడు విసుక్కోవడం కానీ మనల్ని అలక్ష్యం చేసే దేవుడు కానీ కాదు. కానీ దేవుడు మనల్ని అడుగుతున్నాడు, నీకు ఏది ఇష్టమో అడుగు. కానీ ప్రొవైడెడ్ మనం దేవునిలో ఉండాలి, ఆయన మాటలు మనలో ఉండాలి. Hallelujah. When we are rooted and grounded in God, దేవునిలో నీవుంటే నువ్వు అడిగేవేవి కూడా దేవునికి అయిష్టమైనవి అడగవు. ఎందుకంటే దేవుడు నిన్ను అడగను కూడా అడగనివ్వరు. నీలో ఉన్న ఆశలు, నువ్వు చేసే ప్రార్థనలు కూడా దేవునికి విరుద్ధమైన ప్రార్థనలు, ఆయన చిత్తానికి వ్యతిరేకమైన ప్రార్థనలు నువ్వు చేయలేవు నీవు దేవునిలో ఉన్నప్పుడు. ఎందుకంటే నీ థాట్ ప్రాసెస్ కూడా దేవుని ద్వారా నియంత్రించబడుతూ ఉంటుంది. You will be controlled by the Holy Spirit. దీన్ని ఏమంటారంటే స్పిరిట్ కంట్రోల్డ్ లైఫ్ అంటారు. పరిశుద్ధాత్మ ద్వారా నియంత్రించబడే జీవితము. చూడండి, కొన్ని కొన్ని వాహనాలు మనం కొన్ని కొన్ని వాహనాల మీద speed limit only seventy seventy దాటడానికి వీల్లేదు అని కొన్ని హెవీ వెహికల్స్కి రాస్తూ ఉంటారు. ఎందుకంటే హెవీ వెహికల్స్ ఒక స్పీడ్కి బియాండ్ వెళ్తే అవి అదుపు తప్పితే వాటిని ఆపడం కష్టం. కొన్ని రోడ్స్లో వాళ్ళు అక్కడ రాస్తారు స్పీడ్ లిమిట్ ఇది అని. కొన్ని కొన్ని పాశ్చాత్య దేశాల్లో మనం గమనిస్తే స్కూల్ జోన్స్లో ఓన్లీ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ స్పీడ్లోనే వెళ్ళాలండి, ట్వంటీ టు ట్వంటీ ఫైవ్. మేము ఆఫీస్కి వెళ్ళేటప్పుడు నేను ఉద్యోగం చేస్తున్న సమయంలో స్కూల్ జోన్ రాగానే అబ్బా అనిపించేది. ఎందుకంటే ఒకవేళ ఇంటి దగ్గర నుంచి లేటుగా బయలుదేరితే స్కూల్ జోన్లో ట్వంటీ టు ట్వంటీ ఫైవే మేము వెళ్ళాలి. అంతకంటే స్పీడ్ వెళ్ళామంటే స్పీడింగ్ టికెట్ ఇచ్చి ఆ తర్వాత దానికి చాలా ఫైన్ కట్టించుకుంటారు. స్పీడింగ్ టికెట్స్ మరీ ఎక్కువ వచ్చినా ఆ తర్వాత లైసెన్స్ కూడా క్యాన్సిల్ అయ్యే అంత ప్రమాదం అయిపోద్ది. సో స్కూల్ జోన్ అంటే ఇంతే స్పీడ్ లిమిట్. హాస్పిటల్ ఎక్కడైనా ఉంటే కూడా ఆ ఏరియాలో కూడా ఇంతే స్పీడ్ లిమిట్. ఒక హైవేలో ఇంత స్పీడ్ లిమిట్. ప్రతిదానికి అక్కడ స్పీడ్ లిమిట్స్ ఉంటాయి, ప్రతి ఒక్కరు ఫాలో అవుతారు. ఫాలో అవ్వకపోతే ఆ పనిష్మెంట్లు కూడా అంత సివియర్గా ఉంటాయి. నీ జీవితంలో కూడా నిన్ను పరిశుద్ధాత్మ దేవుడు నియంత్రిస్తూ ఉన్నప్పుడు God will set a limit. ఎక్కువ మాట్లాడుతుంటే దేవుడు అంటాడు, ఇంకా ఆపు, నీ నోటికి కొంచెం తాళం వేసుకో, అవసరం లేదు, ఎక్కువ మాట్లాడకు. ఒకవేళ అతిగా దేని గురించి అయినా ఆలోచిస్తూ ఆందోళన పడుతుంటే దేవుడు అంటాడు, ఎనాఫ్, చాలు, ఇంకా వరి అయింది, బాధపడింది చాలు, ఇక నా మీద వేయి నీ చింత. సో మన జీవితంలో ఎప్పుడైతే పరిశుద్ధాత్మ ద్వారా మనం నియంత్రించబడుతూ ఉంటామో మన జీవితంలో ప్రమాదాలు అవ్వకుండా మనం చాలా మనల్ని మనం సేవ్ చేసుకుంటామండి. Hallelujah. We will save lot of time. సమయం వ్యర్థం అవ్వకుండా, కన్నీళ్ళు వేస్ట్ అవ్వకుండా, నీ జీవితంలో మరి నువ్వు నష్టపోకుండా దేవుడు నిన్ను నియంత్రిస్తూ ఉన్నప్పుడు ఆ జీవితం చాలా ఆశీర్వాదకరంగా, చాలా ఫలభరితంగా ఉంటుంది. హల్లెలూయా. నా యందు మీరు, మీ యందు నా మాటలుంటే మీకేది ఇష్టం అడగండి, మీకు ఇస్తానంటున్నాడు. ఇక్కడ అక్సాను చూడగానే అక్సా తండ్రి అయిన కాలేబు కూడా అదే మాట అంటున్నాడు, నీకేం కావాలి, what you want, ఎందుకు వచ్చావు నా కుమార్తె, I know you've come for something, నువ్వు దేని కొరకు వచ్చావు, and I'm not going to disappoint you, నిన్నైతే నేను నిరుత్సాహపరచను, నీకేం కావాలో చెప్పు. కొన్నిసార్లు మనం ఏం కావాలో మనకు తెలుసు, ఏం అడగాలో తెలుసు, కానీ అడగం.
కొన్నిసార్లు మొహమాటం వలన అడగము. కొన్నిసార్లు వాళ్ళే అడిగి వాళ్ళే నా మనసులో ఉన్న తెలుసుకొని నాకు ఇచ్చేస్తే బాగుండు అన్న భావనలో కూడా కొంతమంది ఉంటూ ఉంటారండి. కొన్నిసార్లు చూడండి, కుమార్తె తండ్రి దగ్గరకు వచ్చి డ్రామా వేస్తూ ఉంటుంది. ఆవిడకి ఏం కావాలో చెప్పదు, కానీ నాకు మా నాన్నగారు అది ఇచ్చేస్తే బాగుండు, ఇది ఇచ్చేస్తే బాగుండు అంటే how does your dad know? నీ హృదయంలో ఏముందో, నీ ఆశ ఏంటో, నీ బాధ ఏంటో, నీ కష్టం ఏంటో నోరు తెరిచి చెప్తే ఎదుటి వ్యక్తికి అర్థమవుతుంది. కానీ లోపల నువ్వేదేదో ఊహించేసుకుంటూ ఆశపడుతూ ఉంటే how do your father know? పరలోకపు తండ్రి దగ్గర కూడా అంతే. పరలోకపు తండ్రికి నీ హృదయాన్ని చదవడం తెలుసు. He can read your heart, he can read your mind, he can read the thoughts and intentions of your heart. అయితే దేవుడు చెప్తుంది ఏంటంటే, మీకేది ఇష్టమో అడగండి. నీకేది ఇష్టం నీ హృదయంలో తెలుసు. ఇక్కడ నుంచి ఇక్కడికి రప్పించడానికి how much effort does it take చెప్పండి. గుండెల్లో ఉన్న ఆశను ఒక ప్రార్థన రూపంలో మార్చడానికి ఎంత కష్టపడాలి, ఎంత ఎనర్జీ స్పెండ్ చేయాలి, ఎంత టైం స్పెండ్ చేయాలి? I think it's nothing కదండి. మనసులో మనం ఆలోచించే ఆలోచన చిన్న ప్రార్థన రూపంలో దేవునికి చెప్పుకోవడానికి it doesn't take much effort at all. అది పెద్ద కష్టం కాదు. ఒక గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళి ఒక ఫామ్ ఫిల్ చేసి క్యూలో నిలబడి ఒక బాక్స్లో వేసి సబ్మిట్ చేసి వచ్చే అంత ప్రొసీజర్ కాదు కదా ఇది. లేకపోతే ఏదో దేశానికి నువ్వు ఉత్తరం రాస్తే దానికి స్టాంప్ అంటించాలి, పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాలి, బాక్స్లో వేయాలి, అది ఎప్పటికి వెళ్తుందో తెలీదు, వెళ్తుందో లేదో తెలీదు, వాళ్ళకి రీచ్ అయ్యాక వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారో తెలీదు. ఇంత ప్రొ ప్రొసీజర్ ఇంత తతంగం ఉండదే. దేవుని సన్నిధిలో నీ హృదయంలో ఉన్నది అలా హృదయం నుంచి నోటి ద్వారా దేవునితో ఒక ప్రార్థనగా నువ్వు అడగడమే. చాలాసార్లు మనం అడగలేకపోతూ ఉంటాం. అందుకే యాకోబు పత్రిక నాలుగో అధ్యాయంలో దేవుని వాక్యం సెలవిస్తుంది, మీరు అడుగకయే పొందకయున్నారు, మీరు అడుగకయే పొందకయున్నారు. You have not because you ask not. అడగకుండా దేవుడు ఇవ్వట్లేదేంటి? వాళ్ళకి ఇచ్చాడంటే వీళ్ళకి ఇచ్చాడంటే వాళ్ళు అడిగారు, నువ్వు అడగలేదు. మరి నేను ఆశపడుతున్నాను కదా, నువ్వు ఆశపడుతున్నావు, కానీ నీ ఆశను నువ్వు నీ నోటి ద్వారా చెప్పలేదు దేవునికి. You haven't turned your wish into a prayer. నీ ఆశను నువ్వు ఒక ప్రార్థనగా నువ్వు చేయలేదు. ఇక్కడ అక్స తన తండ్రి అయిన కాలేబుతో చెప్తుందండి చాలా క్లియర్గా. అక్స అనే ఈ స్త్రీ నిజంగా మరి ప్రార్థన ఎలా చేయాలో మనకు ఒక అద్భుతమైన ఏమంటారంటే ఒక గైడ్ లైన్స్ లాగా ఉంది ఈమె అడిగిన మాటలు. చూడండి పంతొమ్మిదవ వచనం, అందుకు ఆమె నాకు దీవెన దయచేయము, గివ్ మీ బ్లెస్సింగ్, నాకు దీవెన కావాలి. పెళ్ళైపోయింది కదమ్మా, ఇంకేంటి దీవెన నీకు? వివాహం అవ్ అవ్వే అంత వరకు, వివాహం అయ్యేంత వరకు అన్మ్యారీడ్ యంగ్ పీపుల్కి అది లైఫ్లో ఒక పెద్ద బిగ్గెస్ట్ సస్పెన్స్ అనమాట, బిగ్గెస్ట్ థ్రిల్లర్. అమ్మో ఎలాంటి వాళ్ళు దొరుకుతారో, జీవితాన్ని పీక్కు తినేవారు దొరుకుతారో, లేకపోతే నాకు కొంచెం లైఫ్ ఇచ్చి నన్ను సంతోషంగా ఉంచేవారు దొరుకుతారో, కష్టపెట్టేవారు దొరుకుతారో, లేకపోతే సంతోషపెట్టేవారు దొరుకుతారో, దేవుళ్ళ వెనక్కి లాగే వాళ్ళు దొరుకుతారో, ముందుకు తోసే వాళ్ళు దొరుకుతారు. ఎన్నో ప్రశ్నలు మనసులో. ఒక మాటలో చెప్పాలంటే అక్సాస్ లైఫ్లో బిగ్ థింగ్, బిగ్ డే అయిపోయిందండి, వివాహం అయిపోయింది. వాళ్ళ నాన్నగారు మామూలుగా చేయలేదు కదా ఫిల్టరేషన్, వాళ్ళ నాన్నగారు సెలక్షన్ ప్రాసెస్లో యోధుడికిచ్చి పెళ్లి చేస్తానన్నాడు. తను కోరుకున్నట్లే ఒత్నీయేలు అనే వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేయడం జరిగింది. కానీ అక్సా ఓకే నాకు వివాహం అయిపోయింది కాబట్టి అంతా అయిపోయింది, ఇంకా all is said and done, ఇంకా నాకు ఆశీర్వాదం వద్దని అనుకోవట్లేదండి. తండ్రి దగ్గరకు వచ్చి అడుగుతుంది, నాకు దీవెన దయచేయము ఫాదర్, I want blessing. అక్కడితో ఆపలేదు. కొంతమందివి ప్రార్థనలన్నీ వన్ లైన్ ప్రేయర్స్ కదండి. వన్ లైన్ ప్రేయర్స్ అంటే నువ్వు సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక పడవలో నుంచి అలా కాలు స్లిప్ అయ్యి నీళ్ళల్లో, ఇన్ కేస్ అది ఎవరికి జరగాలని కోరుకోవట్లేదు, జస్ట్ చెప్తున్నాను ఎగ్జాంపుల్. సడన్గా అలా నీటిలో పడగానే పెద్ద పెద్ద ప్రేయర్లు రాను కూడా రావు, ఎందుకంటే మైండే బ్లాంక్ అయిపోద్ది. లార్డ్ సేవ్ మీ అని ఒక్క ప్రేయర్ వస్తుంది, that's fine. కానీ కొన్నిసార్లు మన ప్రేయర్స్ ఎప్పుడు అలాగే ఉంటాయి, they are short and sweet and never specific. ప్రత్యేకంగా నీకేం కావాలో స్పష్టంగా చాలాసార్లు అడగవు. Maybe you don't like to spend time with heavenly father. పరలోకపు తండ్రితో నీకు సమయం గడపడం ఇష్టం లేదో, లేకపోతే దానికి కారణం ఏమైనా ఉండొచ్చు. ఇక్కడ అక్సా తన తండ్రిని నాకు దీవెన దయచేయి అని అడగ అడగడంతో ఆపలేదు, కానీ అసలు ఎలాంటి దీవెన కావాలని కోరుకుంటుందో ఆమె అడుగుతుంది. చూడండి, నీవు నాకు దక్షిణ భూమి ఇచ్చి ఉన్నావు గనుక నీటి మడుగులను నాకు దయచేయుము అనగా. వాళ్ళ నాన్నగారు పెళ్ళైనప్పుడు దక్షిణ భూమి ఇచ్చారంట. ఒక పొలము, ఒక భూమి, ఒక నేల, నేల భాగం ఇచ్చారు. ఇచ్చిన తర్వాత చూడండి, సాగు చేసుకునే నేల ఎవరికైనా దొరికినప్పుడు, అంటే ఎవరికైనా వచ్చినప్పుడు, ఎవరైనా కొనుక్కున్నప్పుడు దానిలో ఖచ్చితంగా వాటర్ ఉండాలి. ఎందుకంటే వాటర్ లేకపోతే ఆ గ్రౌండ్ ఒక బీడు భూమిగా మారిపోతుంది తప్ప ఉపయోగకరమైన ప్రయోజనకరమైన భూమిగా ఉండదు. సో వీళ్ళ తండ్రి గారు, అక్సా యొక్క తండ్రి గారు ఆమెకు దక్షిణ భూమిని ఇచ్చారు, కానీ నీటి మడుగులను ఇవ్వలేదంట. అయితే ఈ కుమార్తె అడుగుతుంది, నాన్న నువ్వు నాకు దక్షిణ భూమిని ఇచ్చావు, ఇప్పుడు నాకు నీటి మడుగులు కూడా కావాలి. నీ బ్లెస్సింగ్ నాకుంది, I have received it in part, but I want that blessing in a complete way.
ఆశీర్వాదం కొంతవరకు వచ్చింది, పరిపూర్ణంగా నాకు కావాలి. నీ పరిపూర్ణమైన ఆశీర్వాదం నేను కోరుకుంటున్నాను. నీ పరిపూర్ణమైన ఆశీర్వాదం పొందాకే నేను సంతృప్తి పడతాను. కానీ ఇప్పటి వరకు నాకు వచ్చిన ఆశీర్వాదాన్ని చూసుకొని ఆశీర్వాదాన్ని సెలబ్రేట్ చేసుకోవడంలో, ఆ ఆశీర్వాదంతో ఆనందించడంలో తండ్రివైన నీకు నేను దూరం మాత్రం అవ్వను. పరలోకపు తండ్రి కూడా అదే కోరుకుంటున్నాడు. ఒక ఆశీర్వాదం ఇచ్చిన తర్వాత నా బిడ్డ నా దగ్గరకు వస్తుందా? నా బిడ్డ నా పట్ల కృతజ్ఞత కలిగి ఉంటుందా? How grateful my daughter will be. సారంట ఒక భార్య భర్తలు ఉన్నారు, వారికి ఒక చక్కని పాప పుట్టింది. ఫర్ సమ్ రీజన్ ఆ తల్లి కొన్ని రోజుల తర్వాత చనిపోయింది. చిన్న పాపను తండ్రి పెంచుతున్నాడు. ఒక సింగిల్ పేరెంట్గా పిల్లల్ని పెంచడం అంటే చాలా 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 పెద్ద సవాలు. It's not easy. భర్త భార్య ఇద్దరి బాధ్యతలు ఒకరే తీసుకోవాలంటే చాలా కష్టం అండి. సో ఈ తండ్రి తల్లి తండ్రి తానై ఆ బిడ్డను చూసుకుంటూ ఉన్నాడు. కొన్ని రోజులు అయిన తర్వాత పాప పెరుగుతూ వచ్చింది. ఈ వ్యక్తికి ఆఫీస్కు వెళ్ళాలి. ఆఫీస్కు వెళ్ళాల్సిన సమయంలో ఈ వ్యక్తి అనుకున్నాడు, నా కుమార్తె నేను ఆఫీస్కి వెళ్ళి వచ్చే వరకు అలా ఒంటరిగా ఇంట్లో ఉంటుంది, ఆ కిటికీల దగ్గర నిలబడి నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. I want to give her something to make her busy. ఆ రోజంతా నా కుమార్తె చక్కగా ఆనందించడానికి, ఆడుకోవడానికి, ఎంగేజ్ అవ్వడానికి తనకి ఏదో ఒకటి ఇవ్వాలని ఒక అద్భుతమైన డాల్ కొనిచ్చాడంటండి. ఒక మంచి డాల్ కొనిచ్చి, పాప రేపటి నుంచి నేను ఆఫీస్కి వెళ్ళిపోయినప్పుడు ఈ డాల్తో చక్కగా ఆడుకో, నువ్వు మంచిగా ఎంజాయ్ చేయి, you have a good time అని చెప్పి ఆ డాల్ కొనిచ్చి నా ఆ తండ్రి వెళ్ళిపోయాడు ఆఫీస్కి. యూజువల్గా ఆ తండ్రి ఇంటికి వచ్చే సమయానికి ఆ వీధి చివర ఉన్నప్పుడే ఆ కుమార్తె ఆ కిటికీ దగ్గర నిలబడి తండ్రికి హ్యాండ్ వేవ్ చేస్తూ చాలా ఎగ్జైట్మెంట్తో నవ్వుతూ ఎదురు చూస్తూ ఉంటుందంట. ఆ రోజు ఎందుకో ఆ అమ్మాయి కనబడలేదు. ఈ తండ్రి అనుకుంటున్నాడు, దూరం నుంచి నాకు సరిగ్గా కనబడట్లేదా, మేబీ నేనే పొరపాటు పడుతున్నానేమో, ఎందుకు నా కోసం వెయిట్ చేయదు, నా కూతురికి నేనంటే ఎంత ఇష్టం అని అలా ఆశగా దగ్గరకు వచ్చి చూస్తే కూడా వాళ్ళ అమ్మాయి లేదు. తాళం తీశాక ఆ అమ్మాయిని పిలుస్తుంటే కూడా రావట్లేదు. ఏమైపోయింది మా అమ్మాయి? నా కుమార్తె ప్రతిరోజు నా కొరకు కిటికీ దగ్గర ఎదురు చూసేది, కిటికీ దగ్గర లేదు. ఇంట్లో నేను లోపలికి వచ్చానని సౌండ్ కూడా వినపడుతున్నా స్పందించట్లేదు, పిలుస్తున్నా పలకట్లేదంటే లోపలికి వెళ్ళి చూస్తే బెడ్రూమ్లో ఆ చిన్న పాపను మంచం మీద పడుకోబెట్టి ఒక బెడ్షీట్ కప్పుతూ చెప్తుందంట, నాన్న నా పాప నిద్రపోతుంది, నువ్వు సౌండ్ చేయకంటుందంట. అంటే ఈ పాప తండ్రి తనకిచ్చిన బహుమానంలో ఎంత తన్ను తాను మైమరిచిపోయిందంటే తండ్రి తండ్రి ప్రేమ అన్నీ మర్చిపోయింది. కొన్నిసార్లు మన జీవితం కూడా అలాగే ఉంటుంది. దేవుడిచ్చిన ఆశీర్వాదాలను ఎంజాయ్ చేయడంలో పడిపోయి, ఆస్వాదించడంలో పడిపోయి, వాటిలో ఆనందించడంలో పడిపోయి కొన్నిసార్లు తండ్రికే దూరం అయిపోతూ ఉంటాం. అక్కడ అక్సా మాత్రం తండ్రికి దూరం అవ్వలేదు. తండ్రిని అడుగుతుంది, నాకు దక్షిణ దే భూమిని ఇచ్చావు, అలాగే నీటి మడుగులను కూడా దయచే అన్నప్పుడు ఆ తండ్రి యొక్క స్పందన చూడండి.
యెహోషువ గ్రంథం పదిహేనవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం, అతడు ఆమెకు మెరక మడుగులను పల్లపు మడుగులను ఇచ్చెను. He gave her upper springs and lower springs అనే మాట. ఆమె జస్ట్ వాటర్ స్ప్రింగ్స్ అని అడిగిందంటే ఇంకా అంతకంటే ఏం స్పెసిఫై చేయలేదు. నీటి మడుగులు ఇవ్వు తండ్రి, నీటి మడుగులు ఇవ్వు అంటే నీటి మడుగులలో రెండు రకాలు ఉంటాయి. ఒకటేమో మెరక మడుగులు, ఇంకొకటేమో పల్లపు మడుగులు. తండ్రి అడిగిన దానికన్నా, ఊహించిన దానికన్నా అత్యధికంగా మెరక మడుగులు, పల్లపు మడుగులు రెండు తండ్రి ఇచ్చేశాడు. అంటే ఒక మాటలో చెప్పాలంటే కుమార్తెను సంపూర్తిగా తండ్రి సాటిస్ఫై చేసేశాడు. Upper springs and lower springs, మెరక మడుగులు మడుగులు పల్లపు మడుగులు దేనికి సాదృశ్యంగా ఉన్నాయంటే upper springs signify spiritual blessings and lower springs signify earthly blessings. ఈ లోకంలో బ్రతుకుతున్నాం కాబట్టి లోకంలో బ్రతకడానికి ఇక్కడ మనం ఆశీర్వదించబడాలండి. నాకంతా పరలోకంలోనే ఉంటే చాలు, ఇక్కడ నాకు తినడానికి కూడా తిండి లేకపోయినా పర్వాలేదంటే కష్టం, ఈ లోకంలో నువ్వు బ్రతకలేవు. సో ఈ లోకంలో బ్రతుకుతున్నప్పుడు ఈ లోకంలో నువ్వు సర్వైవ్ అవ్వడానికి, ఈ లోకంలో నువ్వు చక్కగా ముందుకు వెళ్ళడానికి ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాలు నీకు కావాలి. అయితే ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాలు ఒక్కటే సరిపోవు. You also need spiritual blessings in order to inherit the kingdom of God. దేవుని రాజ్య వారసత్వాన్ని పొందుకోవాలంటే ఆధ్యాత్మిక ఆశీర్వాదాలు, ఆధ్యాత్మిక అనుభవాలు కూడా ఖచ్చితంగా నీ జీవితంలో ఉండాలి. ఆ తండ్రి కుమార్తెకు రెండు దయచేశాడు. హల్లెలూయా. ఈ రాత్రికాల సమయంలో ఈ అక్సా యొక్క జీవితం ఎందుకు చెప్పానంటే it's just to inspire us to pray. కేవలం ప్రార్థన చేయడానికి మనము ప్రోత్సాహపరచబడటానికి pray more, let us pray more. ఎక్కువ ప్రార్థన చేద్దాం. ప్రతిసారి మోకరించి చేయక్కర్లేదు, నువ్వు నడుస్తూ ప్రార్థన చేయొచ్చు. నువ్వు ఏ సమయంలో అయినా ఏ సందర్భంలో అయినా ప్రార్థన చేయొచ్చు. What is more important is whether you are in touch with your heavenly Father or not. పరలోకపు తండ్రితో సత్సంబంధం కలిగి ఉన్నావా లేదా? పరలోకపు తండ్రి యొక్క స్వరం రోజుకు ఒక్కసారైనా వింటున్నావా లేదా? నీ స్వరం ఒక్కసారైనా రోజుకు పరలోకపు తండ్రికి నువ్వు వినిపిస్తే ఆయన ఒక్కసారి కాదు, అన్ని సందర్భాల్లో నీతో మాట్లాడుతూనే ఉంటాడు. He will keep speaking to you. He will keep guiding you. He will keep strengthening you. He will keep uplifting you. He will keep encouraging you. He will keep correcting you. He will keep guiding you. కానీ నీవు పరలోకపు తండ్రితో సన్నిహితంగా ఉంటే అన్ని ఆశీర్వాదాలు నీ స్వంతమవుతాయి. అక్సా వలె మనం కూడా దేవుని యొక్క శ్రేష్టమైన ఆశీర్వాదాలు అన్నీ సంపాదించుకోవడానికి దేవుడు మనకు తన కృపను అనుగ్రహించునుగాక. ఆమేన్.